నీకు నీవే సాటి లేవయ్యా, నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా. భూని విడచి దివికి ఇప్పుడు వచ్చినాడవు దేవదేవ, దివిని విడచి భువికి ఇప్పుడు వచ్చినాడవు దేవదేవ, నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా. జలముపై యజ్ఞంబు చేసి ధనమునంతా రాసిబోసి, జలముపై యజ్ఞంబు చేసి ధనమునంతా రాసిబోసి, తాపోధనమునంతా రాసిబోసి, సమముగా జీవులకిలలో పంచి ఇచ్చిన దేవదేవా, నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా, నీకు సాటెవ్వారు రారయ్యా. జలముపై యజ్ఞంబు ఇలలో తెలసి చేసిన ధీరులెవరు, జలముపై యజ్ఞంబు ఇలలో తెలసి చేసిన ధీరులెవరు, ధనమునంతా రాసిబోసి తాపోధనమునంతా రాసిబోసి, సమముగా జీవులకిలలో పంచి ఇచ్చిన దాత ఎవరయ్యా, నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా. గురువు లేని వారు ఎవరయ్యా, ఇట్టి పనులు చేసినట్టి గురువు లేని వారు మీరయ్యా. గురువు లేని వారు ఎవరయ్యా, ఇట్టి పనులు చేసినట్టి గురువు లేని వారు మీరయ్యా. పూర్ణ కళలతో వచ్చినారయ్యా, సంపూర్ణ కళలతో వచ్చినారయ్యా. ఇట్టి శక్తి కలిగినట్టి స్వామి భువిలో పుట్టలేదు, ఇట్టి శక్తి కలిగినట్టి స్వామి భువిలో పుట్టలేదు. కర్మజీవుల కర్మ బాప వచ్చినాడవు దేవదేవా, నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా. ఆదిదేవుడు నీవుగాన ఆ విధంబుగా చేసి ఇంటివి, ఆదిదేవుడు నీవుగాన ఆ విధంబుగా చేసి ఇంటివి. ధనము కధిపతి నీవుగాన ధనము ఎంతో ఇచ్చినావు, ధనము కధిపతి నీవుగాన ధనము ఎంతో ఇచ్చినావు. నీకు నీవే సాటి లేవయ్యా వెంకయ్య స్వామి, నీకు సాటెవ్వారు లేరయ్యా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అలవిగాని నీదు మహిమ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అలవిగాని నీదు మహిమ. తెలియజేయు మాకు తరమా, తెలియజేయు మాకు తరమా. దేవదేవా మీకు శరణం, దేవదేవా మీకు శరణం, దేవదేవా మీకు శరణం. నీకు నీవే సాటి లేమయ్యా వెంకయ్య స్వామి.